ఆత్మమిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరితోటి కలుసుకొని కొన్ని మీటింగులకి మీ ప్రాంతాలకు రావడానికి కారణం వల్ల ఇట్లా మాట్లాడుతున్నాం. భగవంతుడు ఎందుకు మనం షూటింగ్లో బిజీగా ఉంటున్నందువల్ల మేము కలుసుకోవడం వల్ల ఇలా మాట్లాడుతున్నాం. నేనంటే తప్పుడు క్షమించండి. ఈరోజు ధ్యానంలో వచ్చిన అద్భుతమైన అనుభవం ఏంటంటే మిత్రులారా, ఒక మనిషికి నలభై సంవత్సరాల వయసు అనుకుంటే ఇరవై సంవత్సరాలు నిద్రలో గడుపుతున్నాడు, ఇరవై సంవత్సరాలు భౌతిక ప్రపంచంలో గడుపుతున్నాడు. ఫిఫ్టీ ఫిఫ్టీ
సంసారం, ప్రప సంసారం, ప్రపంచం, దేహం, ఈ మూటిలో గడుపుతున్నాడు ఇరవై.
ప్రపంచం దేహంతో ఇరవై సంవత్సరాలు దీంతో గడుపుతున్నాడు, ఇరవై సంవత్సరాలు నిద్రలో గడుపుతున్నాడు. కానీ ఈ ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు గడిపిన జీవితానికి భౌతికవాద జీవితంలో నలభై సంవత్సరాలు విషయాలు గుర్తుపెట్టుకుని ఉంటున్నాడు, ఇరవై సంవత్సరాల విషయాలు గుర్తుపెట్టుకుంటున్నాడు. కానీ నిద్రలో ఇరవై సంవత్సరాలు నువ్వు ఆత్మ అనే అమ్మ ఒడిలో పోయి కలిసిపోయేవే. ఒక్క ఏ రోజన్నా కానీ ఈ ఇరవై సంవత్సరాలు నేను ఎక్కడికి వెళ్ళాను, అమ్మ ఒడిలో ఎలాగ నేను సేగ తీసుకుంటున్నాను, అమ్మ ఎలా ఎనర్జీ తీసుకొని నేను వస్తున్నాను.
ఎలా ఎనర్జీ తీసుకున్నాను,
ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వయసు అప్పుడు కూడా ఇక అమ్మను గురించి మనం గుర్తుపట్టకపోతే అమ్మ ఎంత బాధపడుద్ది ఆత్మమ్మ. మిత్రులారా, ప్రపంచము, సంసారము, దేహం అనే విషయాల్లో బాగా గుర్తుపెట్టుకుంటున్నాం. కానీ ఇరవై సంవత్సరాలు నీ దేహం కరిగిపోయి అమ్మఒడిలో నిమగ్నమయ్యి అక్కడ భయము, బాధ, దుఃఖము, మరణం భయం లాంటి ఏమి లేని స్థితి నువ్వు అనుభవిస్తూ ఉండి కూడా అది ఏంటని తెలుసుకోలేకపోతున్నావు చూడు, అది పెద్ద తప్పు. కాబట్టి ఈ రోజు నుంచి ఆ నిద్రలో ఏం జరుగుతుందో కూడా గమనించమని కోరుకుంటున్నాం.
అదే ధ్యానం, అదే ఆత్మ పయనం, అదే భగవంతుడి తత్వం సత్యాన్ని తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అది
ఓకే, ధ్యానంలో వచ్చిన అనుభవం మీతోటి పంచుకోవడానికి వచ్చింది. ప్రపంచం మొత్తం కన్ఫ్యూజ్లో ఉందన్న క్లారిటీ మాకు వచ్చింది. మేము మాతోటి కూడా పాపం ఎందుకు తింటున్నాడు, తినకూడదు దానికంటే అధికం ఎందుకు తింటున్నాడు, కన్ఫ్యూజ్లో తింటున్నాడు. అసలు ఎందుకు తాగుతున్నాడు మనిషి, తాగకూడదు ఎందుకు తాగుతున్నాడు, డ్రింక్ కన్ఫ్యూజ్లో తాగుతున్నాడు. అరే సిగరెట్ ఎందుకు తాగుతున్నాడు మనిషి, పాపం తెలియ కన్ఫ్యూజ్లో తాగుతున్నాడు. అలా ఎందుకు కోపం పెంచుకున్నాడు ఇంకో మనిషి మీద, కన్ఫ్యూజ్లో కోపం పెంచుకుంటున్నాడు. ఇంకో మనిషి ఎందుకు బాధపడుతున్నాడు, కన్ఫ్యూజ్లో బాధపడుతున్నాడు. ఎందుకు బుద్ధ భగవాను ఫ్యామిలీని వదిలి రాజ్యాన్ని ఫ్యామిలీ ఎందుకు వదిలాడు, కన్ఫ్యూజ్లో వదిలేశాడు. అలాగే భగ భగవాన్ రమణ మహర్షి ఊరు నుంచి వెళ్ళి అరుణాచలం ఒక అడవిలో కొండ గుహలో ఎందుకు కూర్చున్నాడు, గోసి పెట్టుకొని కన్ఫ్యూజ్లో కూర్చున్నాడు.
అలాగే బ్రహ్మర్షి పత్రిజీ గారు బాగా ఉద్యోగం చేస్తా ఫ్యామిలీని ఉద్యోగాన్ని వదిలి రోడ్ల మీద ఎందుకు తిరిగాడు? ఆయన కన్ఫ్యూజ్లో తిరిగాడు. ఒక సాధారణ మనుషులు ఎక్కడి నుంచి ఫ్యామిలీ వదిలి హిమాలయాలు వెళ్ళి కొండకు హిమాలయాలు ఐస్ గడ్డలు ఎందుకు కూర్చున్నాడు? కన్ఫ్యూజ్లో కూర్చుంటున్నాడు. అలాగే నా పరమాత్మ స్వరూపులారా, ఈ ప్రపంచంలో చాలామంది ఈ ఫ్యామిలీ ఎందుకు గొడవలు వస్తున్నాయి? కన్ఫ్యూజ్లో గొడవలు వస్తున్నాయి. ప్రపంచం మీద ఎందుకు గొడవలు వస్తున్నాయి? కన్ఫ్యూజ్లో గొడవ వస్తుంది. అలాగే మేము ఎందుకు షూటింగ్ చేస్తున్నాం? మేము కన్ఫ్యూజ్లో షూటింగ్ చేస్తున్నాం, మాకు అర్థం కాల. నా పరమాత్మ స్వరూపులారా, ప్రతి ప్రపంచం అంతా కన్ఫ్యూజ్లోనే పయనిస్తుంది, కన్ఫ్యూజ్లోనే ఉంది. కానీ ఆ కన్ఫ్యూజ్లోనే ఆ కన్ఫ్యూజ్ అనేలో జ్ఞానం వచ్చిన గొప్ప గురువులు భగవాన్ బుద్ధుడు
కన్ఫ్యూజన్ లేకపోతే జ్ఞానం లేదు.
లేదు. అందుకని మీ అందరికీ, మాకు, మీకు అందరికి కలిసి కన్ఫ్యూజ్ ఉండాలి.
ఆ కన్ఫ్యూజన్ క్లియర్ అవటమే జ్ఞానం, ముక్తి, మోక్షం.
ఆ కన్ఫ్యూజ్లోంచి క్లారిటీ రావటమే జ్ఞానం. అలాగే బుద్ధ భగవాన్ కన్ఫ్యూజ్లో ఫ్యామిలీ సంసారాన్ని ఫ్యామిలీని గురువుల దగ్గర తిరిగి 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 చంచలం అయ్యి ఎక్కడో ఆయనకు ఒక జ్ఞానం వచ్చింది. అలాగే బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారు ఫ్యామిలీని సంసారం వదిలి ఊరూరు తిరిగి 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 అందరం తెలిసిన ఆయనకు ఒక జ్ఞానం వచ్చింది. భగవాన్ రమణులకి కన్ఫ్యూజ్లో కూర్చొని కూర్చొని ఆయనకు ఒక జ్ఞానం వచ్చింది. అట్లాగే నా పరమాత్మ స్వరూపులారా, మేము కూడా చాలా మంది ముందు కొండగోలో కూర్చునే జ్ఞానం వచ్చింది, ఆడ కూర్చునే జ్ఞానం వచ్చింది, ఆ గురువు దగ్గరికి వచ్చింది అని కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్లో వచ్చింది. ఇప్పుడు మాకు వచ్చింది అనుకున్నారు జ్ఞానం, మాకు ఇంకా రాలేదు. ఆ కన్ఫ్యూజ్ ఉన్నాం కాబట్టి ఆ కన్ఫ్యూజ్ మాలాగా మీరు కన్ఫ్యూజ్ ఉన్నారు కాబట్టి మీరు మేము ఒకటే నన్న సంగతి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అందుకని మాకేదో జ్ఞానం వచ్చింది, మీరందరూ కన్ఫ్యూజ్లో ఉండాలని క్లారిటీ కాదు ఇది. అందరూ కన్ఫ్యూజ్లోనే ఉన్నాము. ఎందుకు కన్ఫ్యూజ్లో మేము సత్సంగం ఎందుకు చెప్తున్నాము, మీరు ఎందుకు తింటున్నారు? అంత కన్ఫ్యూజ్లోనే, అంత కన్ఫ్యూజ్ ప్రపంచం అంతా ఈ సృష్టి కన్ఫ్యూజ్లో ఒక కన్ఫ్యూజ్లో తిరుగుతుంది. ఎందుకు చీకటి పడుతుంది, ఎందుకు తెల్ల తెల్లారుతుంది, ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు మరణిస్తున్నాడు, అసలు ఏంటి ఇదంతా మనకు అంత కన్ఫ్యూజ్లో. ఒకడు భగవంతుడు ఉండాలంటున్నాడు, ఒకడు లేరు అంటున్నారు, నాస్తికవాదులు లేరు అంటున్నారు, ఒకడు ఉండాలంటున్నారు, ఉంటే ఏదో చూపించమంటున్నారు, ఏ ఉండాలి చూపించడానికి లేవా అంటున్నారు. ఇట్లా ఇవన్నీ కన్ఫ్యూజ్లో నడుస్తున్నాయి. కాబట్టి ఈ కన్ఫ్యూజ్లోనే ఒక క్లారిటీ ఉంది, కన్ఫ్యూజ్లోనే ఒక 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 ప్రిన్సిపాల్ ఉందనే సత్యాన్ని పెద్ద పెద్ద వాళ్ళు చెప్పి వెళ్ళిపోయారు. కాబట్టి అందుకని కన్ఫ్యూజ్ని కొంచెం క్లారిటీగా మీరు కన్ఫ్యూజ్లోనే క్లారిటీ ఎతకటమే జ్ఞానం, ధ్యానం, సత్యం అనే సందర్భంగా.
ఈ దేహం చూస్తుంది, మాట్లాడుతుంది, నడుతుందంటే దీని వెనక ఎంతోమంది కష్టం, ఎంతోమంది కష్టార్జితం. మన ప్రతి అణు అణువు ఇంకొకటి సహాయంతో ఈ దేహం నడుస్తుంది. కాబట్టి నేను నేను నాది నాదని ఉర్రవద్దు.
అంతరాత్మ పోయి చూస్తే అర్థమవుద్ది నీది ఏది లేదని. కాబట్టి ఎప్పుడు కూడా ఉండదంతా అదే.
ఉండదంతా అదే.
ఎంతో మంది కష్టపడి నీ కష్టాన్ని దారబోతేనే ఇది ఇదొక ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు నేను నేనని పొంగిపోవద్దని చెబుతున్నాను.